సోదరులందరికీ నమస్కారం. తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం, ఇది ఇచ్చేది లేదు సచ్చేది లేదు, రోజు చెప్తారు అని అయితే అనుకోవచ్చు అన్నమాట. అయితే డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. మళ్ళీ ఇక్కడ కాదు అక్కడ కాదు, మన మహాకుంభమేళ జరుగుతున్న జాతరలో ఈ తెలంగాణలో ప్రసిద్ధి చెందిన మేడారం ములుగు జిల్లాలో ఈ యొక్క ప్రాంతాలలో చూసుకున్నట్టయితే మనకు ఈ కేబినెట్ జరుగుతుందన్నమాట. ఈ కేబినెట్ తర్వాతనే రైతు భరోసా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు సమాచారం. మేడారంలో జరగనున్న సభ, కేబినెట్ భేటీలో జరగనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలు విషయాలపై రైతు భరోసా ముఖ్యంగా ముఖ్య పథకం కాబట్టి సంక్రాంతికి ముందే ప్రభుత్వం విడుదల చేస్తామని అయితే చెప్పొద్దన్నమాట. ఎందుకంటే సంక్రాంతి తర్వాత అని అక్కడ వేసుకోవాలి, మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు రైతులు. పెట్టుబడి సాయం అనేది పండగ వేళ విడుదల చేస్తామని రైతన్నలు అయితే 1000 కళ్ళతోనే ఎదురు చూస్తున్నారన్నమాట. మేడారంలో జరగనున్న ఈ కేబినెట్ భేటీలో రైతు భరోసాపై విషయాలపై అయితే కీలక నిర్ణయం తీసుకోనున్న అవకాశం ఉంది. అవకాశం మాత్రమే ఉంది, 100కు 100% గ్యారంటీ ఇవ్వలేమన్నమాట. డబ్బులకు సంబంధించి ఇప్పటికే సంక్రాంతి పండుగ వేళల్లో రైతు వాళ్ళందరూ కూడా సంక్రాంతి ముందే డబ్బులు పడతాయని అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సంక్రాంతికి రైతు భరోసా అన్నారు, కానీ ఈ సంక్రాంతి తర్వాత 4-5 రోజుల తర్వాత రైతు భరోసా రాష్ట్రంలో అమలు కావడమే జరుగుతుందన్నమాట. రైతు వాళ్ళ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయగలరన్నమాట. చాలా మందికి అయితే డబ్బులు పడుతున్నాయి అని అంటే ఎవరు కూడా నమ్మకండి. డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అఫీషియల్ కన్ఫర్మేషన్ లీక్ చేసినట్లయితే సమాచారం. ఈ మేడారం జాతరలో జరగనున్న ములుగు జిల్లాలో మేడారం జాతరలో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆ మేడారం జాతరలోనే కేబినెట్ భేటీ జరుగుతుందన్నమాట. చరిత్రలోనే మొదటిసారిగా, రాష్ట్ర చరిత్రలోనే మొదటిసారిగా నిర్వహిస్తున్నారు. ఆ నిర్వహించిన తర్వాతనే పలు విషయాలపై రైతు భరోసా, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇవి చర్చించనున్నట్లు తెలుస్తుంది. ఇవి చర్చించిన తర్వాతనే ఇవి మొత్తం ఇవన్నీ పక్కకు పెడితే ఇదిగో పులి అదిగో పులి అన్నట్టే వివరిస్తున్నారన్నమాట. రైతు భరోసా ఇచ్చేది లేదు సచ్చేది లేదు. రాష్ట్రంలో రైతు భరోసా కోసం రైతన్నలు ముప్పు తిప్పులు పడుతున్నారు. మరి రైతు భరోసా కొంచెం ప్రభుత్వం అనేది దృష్టి పెట్టాలి. ఇప్పటికే పెట్టుబడి సాయం అనేది గింత ఆలస్యంగా ఇస్తుందా ఈ ప్రభుత్వం? ఇప్పటి వరకు పంట పెట్టుబడి అనేది రైతులందరూ కూడా నాట్లేసిర్రు, కైకిలోళ్ళకి కూలీలకు ఇవ్వాలి, అది ఎన్నో ఎన్నో ఉంటాయి అన్నమాట. ఈ మందులకు ఇవ్వాలి, వీళ్ళు ఇచ్చేదే పెట్టుబడి సాయం. ఏమో వీళ్ళు ఇంట్లోకి వెళ్ళి తీసి ఇచ్చినట్టు ఇట్లా చేస్తుందన్నమాట ప్రభుత్వం. మరి 9 రోజులలో మొత్తం జమ మొత్తం రైతు భరోసా త్వరలోనే అమల్లోకి అయితే రావడమే జరుగుతుందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది, సంక్రాంతికి ముందే అనేది చెప్పింది. సంక్రాంతి ముందు కాదండి, ఈ నెల 18 అంటే మేడారం జాతరలో జరగనున్న కేబినెట్ భేటీ తర్వాతనే రైతు భరోసా రాష్ట్రంలో అమలు కావడమే జరుగుతుందన్నమాట. నేను మీకు ముందు నుంచి అలా చెప్తున్నాను, సంక్రాంతికి ముందే ప్రభుత్వం విడుదల చేస్తలేదని అయితే నేను చెప్పుకోవడమే జరుగుతుంది. మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. మళ్ళీ కలుసుకుందాం.